చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉద్యోగులు శాంతియుత నిరసన చేసి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రవికిరణ్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని పంచాయతీలలో పనిచేస్తున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉద్యోగులు అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ శాంతియుతంగా నిరసన తెలిపారు. కొమరోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ప్లకార్డులు ప్రదర్శిస్తూ తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రవికిరణ్ ఆధ్వర్యంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దద్దవాడ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రవికిరణ్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది నుంచి తాము విధుల్లో కొనసాగుతున్నామని, ఆరు సంవత్సరాలు గడిచినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు పొందుపరిచిన విధంగా తమను రెగ్యులర్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఉద్యోగ బాధ్యతల్లో తమకు ప్రాధాన్యత కూడా లేదన్నారు. ఈపీహెచ్లో ఎన్హెచ్ఓ ఉద్యోగులకు మొండి చేయి చూపిస్తుందని, అలాగే ఫెఫియల్ అటెండెన్స్ యాప్లో నమోదు చేయని వారికి ప్రభుత్వం నోటీసులు ఇస్తుందని, వివిధ గ్రామాలలో వైద్య సేవలకు వెళ్లిన వారికి ఇలా పెట్టడం కాకుండా గ్రామాలలో వైద్య సేవలకు వెళ్లే వారికి మినహాయింపు ఇవ్వాలని కోరారు. మహిళా ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ అమలు కావడం లేదని, పురుషులకు పేటర్నిటీ లీవ్ అమలులో లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెంటులు, అలవెన్స్లు కూడా అమలులో లేవని, అన్ని విధాలుగా తాము ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వం వెంటనే సమస్యలను పరిష్కరించాలని ఈ రోజు నిరసన చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మహిళా ఉద్యోగులు, ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు.
ఈపీఎఫ్ఓ ఈపీఎఫ్ఓ మాకు అన్ని అన్ని ఆరోగ్య శాఖల్లో ఉన్న అందరికీ ప్లస్ ఎన్హెచ్ఎం ఎన్హెచ్ఎం ఉద్యోగస్తులు అందరికీ కూడా ఇరవై ఇరవై మూడు శాతంతో కూడిన హైక్ ఇవ్వడం జరిగింది. దీని గురించి మేము ఇంతకుముందు కూడా ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. అయినప్పటికీ కూడా మాకు ప్రభుత్వం మొండి చేయి చూపిస్తూ మాకు అయితే ఎటువంటి హైక్ ఇవ్వడం జరగలేదు. దీని గురించి కూడా మేము మా యొక్క అజిటేషన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు అదేవిధంగా మన ప్రభుత్వానికి తెలియపరచడానికి ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఈ ఎఫ్ఆర్ఎస్ విషయంలో ఎఫ్ఆర్ఎస్ అనేది ఇప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే ఒకే చాలా వరకు విలేజ్ గ్రామాలలో దాదాపు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఫీల్డ్లో వెళ్ళి ఇది ఫీల్డ్లో వెళ్ళి వర్క్ చేయాల్సిన పరిస్థితి నెలకొని ఉన్నాయి. అక్కడ సిగ్నల్ లేకపోవడము, పైగా ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ అనేది మనకు కేవలం వంద మీటర్ల దూరంలో మాత్రమే పరిధిలోకే తీసుకుంటుంది, మిగతా వాళ్ళకి తీసుకోవడం లేదు. వాటికి మళ్ళీ షోకాజ్ నోటీసులు, ఇవన్నీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు ఫీల్డ్ స్టాఫ్కి, ముఖ్యంగా ఫీల్డ్ స్టాఫ్కి ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయింపు కోరుతున్నాము. అదేవిధంగా ఈ ముఖ్యంగా మహిళా ఉద్యోగులకు మహిళా ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ అనేది ఒకటి మంజూరు చేయడం జరిగింది. అది పేపర్ మీదే ఉంది కానీ ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు చాలామంది మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు మహిళా ఉద్యోగులు ఉన్నారు. అయినప్పటికీ వారికి ఎటువంటి ఈ పేపర్లో ఉంది కానీ వాళ్ళకి ఎటువంటి special casual leave for women అనేది మంజూరు చేయడం జరగలేదు. దాన్ని కూడా వెంటనే అమలు పరచాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పెటర్నిటీ లీవ్ పెటర్నిటీ లీవ్ అనేది ప్రతి ఒక్క ప్రతి ఒక్క నూతనంగా తండ్రికి చాలా అర్హుడు పెటర్నిటీ లీవ్కి. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి ఇస్తున్నప్పటికీ మా డిపార్ట్మెంట్కి మొండి చేయి చూపించడం జరిగింది. వెంటనే పెటర్నిటీ లీవ్, అదేవిధంగా మహిళా ఉద్యోగ ఉద్యోగస్తులకు ఉన్న special casual leave for women అనేది వెంటనే మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రెంట్ రెంట్ అండ్ అలవెన్సెస్ ఇప్పటి వరకు కొన్ని కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి సిహెచ్ఓ అందరు కలిపి కొన్ని కోట్ల రూపాయల్లో ఈ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఏదైనా ఎక్విప్మెంట్ ఏమైనా మనకు గవర్నమెంట్ నుంచి ఇచ్చినప్పుడు సుదూర ప్రాంతాల నుంచి వెళ్ళి మాకై మేమే అన్ని అన్ని ఎక్విప్మెంట్ అన్నీ మేమే తీసుకుని రావడం జరిగింది. దానికి సంబంధించిన బిల్లులు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లులు, రెంట్లు, ముఖ్యంగా రెంట్లు చాలా ఇప్పటి వరకు ఇప్పటికి కూడా చాలా వరకు బిల్డింగ్లలో రెంట్లోనే జరుగు నడిపించడం జరుగుతుంది. వాటికి సంబంధించిన రెంట్లు కానీ అన్నీ మంజూరు వెంటనే మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ ఈ ఈ ఒక్క ముఖ్యంగా పర్మనెంట్ అనేది మా ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఆరు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పర్మనెంట్ అవ్వాలని మేమందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా చివరిగా చివరిగా కోరుకునేది ఈ ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్ అనేది కూడా ఇప్పటి వరకు జరిగిన ఉద్దేశం లేదు. ట్రాన్స్ఫర్స్ కూడా తొందరలోనే ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.